శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు పదకొండవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. తీర్థయాత్రలకు వెళ్ళిన విదురుడు తిరిగి రాగా ధర్మరాజు ఆయనకి అనేకమైనటువంటి ఆతిథ్యములిచ్చి తన గృహములో ఉంచినప్పుడు ఆ రాత్రి యుధిష్ఠిరునకు గాంధారికి బోధ చేస్తాడు విదురుడు. ఇంకా ఎంతకాలం జీవిస్తారు? దాయాదుల ఇంట ఎందుకుంటున్నారు? మీరేమన్నా సామ్రాజ్యాన్ని ఏలాలా? పిల్లల్ని కనాలా? ఇంకా జీవితం బోళంతున్నదా? చాలా జీవితం ఉన్నదా? ఇటువంటి విషయాలతో చెప్పి ఇప్పటికైనా ఈ కర్మబంధాలు విడిచి మీ దారి మీరు చూసుకోండి అని చెప్పి వారిని పట్టుకుని అరణ్యాలకు వెళ్ళిపోతారు. అక్కడి నుంచి హిమాలయ పర్వత ప్రాంతాలకి, గంగానది ఉన్న ప్రాంతానికి పయనమై వెళ్ళిపోతారు. అది తెలిసి చాలా బాధపడతాడు ధర్మరాజు. అప్పుడు నారద మహర్షి వచ్చి బోధ చేస్తాడు. ఈ కాలప్రభావం నాయన, కాలప్రభావాన్ని దాటి ఎవరు ప్రవర్తించలేరు. నీకు కూడా ఒక బోధ చేద్దామని వచ్చాను. ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ ఈ భూమిని వదిలి వైకుంఠధామానికి వెళ్తారో ఆ వెనువెంటనే మీరు కూడా మహాప్రస్థానానికి తయారు కండి. మీ యొక్క అవసరం ఈ భూమికి ఉండదు అని చెప్పి నిష్క్రమిస్తారు. అంతక్రితమే అర్జునుడు శ్రీకృష్ణుని చూసి చాలా రోజులైందని, చాలా సంవత్సరాలైందని ద్వారకా నగరానికి వెళ్ళి అక్కడ శ్రీకృష్ణ నిర్యాణం జరగడం తెలుసుకుని అక్కడి నుంచి తిరిగి వచ్చి యుధిష్ఠిరుడికి చెప్తాడు. యుధిష్ఠిరుడికి చెప్పి ఎంతో బాధపడతాడు. ఈ విధంగా గడిచిపోతుంది కాలం. ఈ లోపులో దినదిన ప్రవర్ధమానమవుతూ పరీక్షిత్తు అన్ని విద్యలు నేర్చుకుని యువకుడై చాలా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటున్నాడు. శ్రీకృష్ణ నిర్యాణ వార్త విని కుంతీదేవి సునాయాసంగా తాను ప్రాణత్యాగం చేసింది. నారదుడు చెప్పిన విధముగానే, నారదుడు ఏమి చెప్పారు? ఇప్పటి నుంచి ఐదవ రోజుకి ధృతరాష్ట్రుడు తన యోగాగ్నిలో దగ్ధమైపోతాడు. అప్పుడు గాంధారి మారు ఆలోచించకుండా తాను కూడా దేహత్యాగం చేస్తుంది. ఈ ఇద్దరి దేహత్యాగమును చూసి విదురుడు కొంతసేపు వ్యధ చెంది తర్వాత సంతసంతో తీర్థయాత్రలకు తిరిగి వెళ్ళిపోతాడు అన్న విషయాన్ని నారదుడు అప్పుడు చెప్పినది గుర్తు తెచ్చుకుంటాడు. తెచ్చుకుని శ్రీకృష్ణ నిర్యాణం అయింది కనుక ఇప్పుడు తాము కూడా పాండ మహాప్రస్థానానికి వెళ్ళవలసిన సమయం ఆసన్నమైందని చెప్పి తెలుసుకుని పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేస్తారు. ఆ పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి తాము మా ద్రౌపదితో కూడా అన్నదమ్ములతో కూడా కూడి అందరూ ప్రస్థానానికి వెళ్ళిపోతారు, మహాప్రస్థానానికి. ఈ కథ అంటే పాండవ కృష్ణుల యానము, పాండవ కృష్ణుల యానము పాండురమతి ఎవ్వడైన పలికిన విన్నన్ ఖండిత భవుడై హరిదాసుండై కైవల్య పదము సొచ్చు నరేంద్ర అని దీని యొక్క పాండవుల మహాప్రస్థానాన్ని, శ్రీకృష్ణుని పరమ పద యానమును చదివినవాడు, విన్నవాడు, పలికినవాడు భవబంధ విముక్తుడై శ్రీహరి భక్తుడై కైవల్యాన్ని పొందుతాడు అని చెప్పి ఫలశ్రుతి చెప్తోంది భాగవతం. శ్రీకైవల్య పదంబు చేరుటకే కదా పోతనామాత్యుల వారు భాగవతాన్ని ఆంధ్రీకరించారు. మూలకర్త వ్యాసుడు కూడా ప్రథమ గద్యంలో, ప్రథమ స్కందంలో పదిహేనవ అధ్యాయంలో యాభై ఒకటో శ్లోకంలో ఫలశ్రుతిని పేర్కొన్నారు. ఎవడు భగవత్ప్రియులైన పాండవుల మహాప్రయాణాన్ని శ్రద్ధతో వింటాడో సమస్త మంగళాలను అతడు గడి సిద్ధిని గడిస్తాడు అని. ఆ మూల ఫలశ్రుతిలోని భావాన్ని సమస్త శుభాలు, పవిత్ర భక్తి, మోక్షసిద్ధి అని మూడు ఫలితాలు ఇందు పేర్కొనబడ్డాయి. పోతన కూడా సంసార బంధ విచ్ఛేదం, హరిభక్తితో కావడం, భాగవంతుడు భాగవతుడు కైవల్యపదం చేరడం అనే మూడు ప్రయోజనాలను తెలిపాడు. మూలంలోని భావమే అనువాదంలో క్రొత్తదనాన్ని సంతరించుకుంది అని పెద్దలు చెప్తారు.
సూత మహామహర్షి సూత మహర్షి చెప్తున్నాడు శౌనకాది మునులకి. ఆ పరీక్షిత్తు యువకుడయ్యాక ఉత్తరుని కుమార్తె ఇరావతిని వివాహం చేసుకున్నాడు. జనమేజయుని వంటి నలుగురు కుమారులకు తండ్రి అయ్యాడు. గంగానదీ తీరంలో కృపాచార్యుని పర్యవేక్షణలో మూడు అశ్వమేధయాగాలు చేశాడు. ఆ యజ్ఞాల్లో దేవతలకు ప్రత్యక్షంగా హవిర్భావాలు అందించాడు హవిర్భాగాలు అందించాడు. జైత్రయాత్రకు వెళ్ళాడు. దిక్కులన్నింటినీ జయించే సందర్భంలో ఒక్కచోట ఓ గోమిథునాన్ని తన్నుతూ రాజచిహ్న ముద్రితుడైన ఒక చండాలుని వేషంలో రాజవేషంలో ఉన్న చండాలుని, అతను కలిపురుషుడు, అతన్ని పట్టి శిక్షించాడు అని చెప్పగానే శౌనకుడు సూతునితో చెప్తున్నాడు. ఎందుకంటే చాలా సాధారణమైన విషయంగా చెప్పేస్తున్నారు. ఈ వినేవారికి ఎంత శ్రద్ధ ఉందో అని తెలియడానికి తెలుసుకోవడానికి గురువులు ఈ పద్ధతిని పాటిస్తారు. భాగవతంలో మరికొన్ని స్కందాలలో కూడా మనం ఇటువంటి సంఘటన ఎదురవుతూ ఉంటుంది. శ్రీశుకుడు చాలా క్లుప్తంగా చెప్పడం, వెంటనే పరీక్షిత్తు వివరంగా చెప్పమని అడగడం, ఇవన్నీ మనం ముందు ముందు తెలుసుకుంటాం. ఇప్పుడు సూతుడితోటి శౌనకుడు కూడా అదే విధంగా అడుగుతున్నాడు. భూవర రూపుడు శూద్రుడు గోవును తానేల తన్ని కోరి పరీక్షిద్భూవరుడు దిశలను గెలుచుచు ఏ విధి కలిని నిగ్రహించే ఎరింగింపదగదే. ఓ సూత మహర్షి, రాజువేషంలో ఉన్నటువంటి కలిపురుషుడు గోవును ఎందుకు తన్నాడు? జైత్రయాత్ర గావించే రాజు పరీక్షిత్తు కలిని ఏ విధంగా నిగ్రహించాడు? అదంతా చాలా వివరంగా చెప్పాలి మాకు అని శౌనకుడు సూత మహర్షిని కోరుతున్నాడు. అలా కోరుతూ మనుట నిత్యము కాదు మరణంబు నిజమని ఎరిగి మోక్షస్థితి నిచ్చగించు అల్పాయువులగు మా కన్య దుర్జన చరిత్రములోలి కర్ణరంధ్రములంబెట్టి బంగారు వంటి ఈ బ్రతికెడు కాలంబు పోనాడగా ఏల పుణ్యచరిత మాధవ పదపద్మ మకరంద పానంబు చేయింపవే మేము చేయునట్టి సత్రయాగమునకు సన్మునీంద్రులు చేర వాడే దండధరుడు వచ్చె చూడు చంపడొకరినైనా జన్నమయ్యదుగాక వినుచుండు తగిలి విష్ణు కథలు అని చెప్తున్నాడు సౌను శౌనకాదిమునుడు.
సూత మహర్షి, బ్రతుకనేది శాశ్వతం కాదు, మరణం అనేది సత్యం. పుట్టిన ప్రాణి ప్రతి ప్రాణి గిట్టక తప్పదు. ఈ సత్యాన్ని గుర్తించి మోక్షాన్ని కాంక్షించే అల్పాయుష్యుకల మేము అపవిత్రుల అల్పచరిత్రలు ఆలకిస్తూ బంగారం వంటి కాలాన్ని ఎందుకు వృధా చేసుకోవాలి? కావున మాకు గోవింద పాదారవింద మకరంద ధారలు అనుగ్రహించు. మేము చేసే ఈ సత్రయాగానికి మునీంద్రులను ఆహ్వానిస్తే ఆ దినమే అంతకుడైన యముడు ఆగంతకుడై విచ్చేశాడు. అదుగో చూడు, ఈ యజ్ఞం పూర్తయ్యేదాకా ఏ ఒక్కరి ప్రాణాన్ని కూడా తీయలేడు. ఎంతో ఆసక్తితో నీవు చెప్తున్న విష్ణు కథలు వింటూ మైమర్చిపోతున్నాడు అని ఒక విషయాన్ని భాగవతం మనకు తెలియజేస్తోంది. ఇంకా మందునకు మందబుద్ధికి మందాయువునకు నిరర్ధ మార్గునకు గోవింద చరణారవింద మరందము కొన తెరిపిలేదు రాత్రిందివములు. ఈ కలియుగంలో ఉన్న మన వాళ్ళు మనలాంటి వాళ్ళకి సమయం దొరకటలేదు. ఏది చేయడానికి? హరిచరణ కమల సుధాధారలు చవి చూడడానికి, విష్ణు కథలు వినడానికి, ఆ కథలు వింటూ ఆనందించడానికి, అవి స్మరించుకోవడానికి, అటువంటి విషయాలు చేయడానికి రాత్రింపవళ్ళలో ఒక్క క్షణం కూడా అవకాశం లేదు. అందుకే కలియుగంలో ఉన్న వారిని సోమరులు, మందబుద్ధులు, అల్పమైన ఆయుష్ కలవారు, ప్రయోజనం లేని కార్యక్రమాల్లో కాలాన్ని వ్యయం చేస్తూ పయనిస్తూ ఉంటారు అని శౌనకుడు చెప్తున్నారు. చెప్తుంటే సూత మహర్షి సవిస్తరంగా పరీక్షిత్తు కలిని ఎలా నిగ్రహించాడో అనే విషయం, దానికి ముందు జరిగిన ఒక వృషభానికి ఒక గోమాతకి జరిగి మధ్య జరిగిన సంభాషణ, ఇవన్నీ మనకి తెలియచేస్తున్నారు. ధర్మం అంటే వృషభ రూపంలో ఏకపాదుడై ఉన్నాడు. అంటే ధర్మానికి ఒకటే పాదం ఉన్నది. అన్ని అనర్థాలకు ఆలవైన ఆలవాలమైన కాలం మహాదుర్భరమైన సందర్భంలో దేవతలు కూడా స్తుతిపాత్రమైన నీ సౌభాగ్యం కృష్ణుడున్నంత వరకు శోభాయమానంగా ఉంది. కృష్ణుడు వెళ్ళగానే అదృష్టం మారిపోయింది అని గోమాతతోటి వృషభం చెప్తోంది. తర్వాత ధర్ముడు ఆ విధంగా పలకగా భూదేవి కూడా చెప్తోంది. పూర్వం ధర్మదేవతా స్వరూపుడమైన నీవు ఈ నా ఈ లోకంలో నాలుగు పాదాలతో నడుస్తూ ఉంటివి. ఈనాడు ఇందిరావల్లభుడైన గోవిందుడు లేకపోవడంతో కాల ప్రభావం వలన ఒంటికాలుతో నడుస్తున్నావు అని గోమాత చెప్తోంది. చెప్తూ తో బాధపడుతోంది. కృష్ణుని ఉన్నప్పుడు ఆ గోమాత భూస్సు భూమాతే గనక ఆ కృష్ణ స్పర్శతోటి ఆ భూమంతా పులకించిపోయింది. అటువంటి స్పర్శ ఇప్పుడు లేదు కదా కృష్ణుడు పరంధామానికి వెళ్ళాక అని కృష్ణుడి యొక్క గుణగణాలు చెప్తోంది. సత్యము, శౌచము, దయ, ఓర్పు, త్యాగము, సంతోషము, రుజుత్వము, శమము, దమము, తపస్సు, సమభావము, తితిక్ష, ఉపరతి, శృతము, జ్ఞానము, వైరాగ్యము, ఐశ్వర్యము, శౌర్యము, తేజస్సు, సామర్థ్యము, స్మృతి, స్వాతంత్ర్యము, కౌశలము, కాంతి, ధైర్యము, మృదుత్వము, ప్రతిభ, వినయము, శీలము, జ్ఞానేంద్రియ పటుత్వము, కర్మేంద్రియ పటుత్వము, మనోబలము, సౌభాగ్యము, గాంభీర్యము, స్థైర్యము, శ్రద్ధ, కీర్తి, గౌరవము, నిరహంకారము అనే ముప్పై తొమ్మిది సుగుణాలు కాకుండా వేద విజ్ఞానము, శరణాగత పరిరక్షణ మొదలైన గొప్ప గుణగణాలు శ్రీకృష్ణ పరమాత్మయందు వర్ధిల్లుతూ ఉండేవి. గణనాతీతములగు సద్గుణములు గల చక్రి సనిన ఘోరకలి ప్రేరణమున పాప సమూహ వ్రణయుతులకు జనులను చూచి వగచిత తండ్రి. ఓ ధర్మస్వరూప, ఓ తండ్రి, లెక్కించడానికి వీలుకాని సద్గుణములు కల చక్రధరుడు అవతార పరిసమాప్తి చేయగానే కలిపురుషుని యొక్క ప్రేరణ కలిగింది. అందువలన ఈ ప్రజా సమూహాన్ని చూస్తుంటే, వారు పాపకార్యాలు చేస్తుంటే నాకు దుఃఖం పొంగి పొరలిపోతోంది అని చాలా బాధపడుతోంది. బ్రహ్మాది దేవతలు ఎంతో కాలం తపస్సు చేసి ఏ దేవుని శుభప్రదమైన కడగంటి చూపు కాంక్షింతురో ఆ పద్మాలయ అయిన లక్ష్మీదేవి తన నివాసాన్ని కూడా విడిచి ఎంతో కుతూహలంతో ఏ దేవదేవుని పాదపద్మాలు ఆరాధిస్తున్నదో పరమనిష్ఠాగరిష్ఠులైన మునిశ్రేష్ఠులు తమ పవిత్ర హృదయ పీఠికలపై ఏ దేశ దేవుని పావన స్వరూపాన్ని నియమపూర్వకంగా ధ్యానిస్తున్నారో, నిలుపుకుంటున్నారో, అన్ని వేదాలు ఏ దేవుని దివ్య చరిత్రలు సరిగా వర్ణింపజాలక విస్మయం వహిస్తున్నాయో అట్టి దేవాది దేవుడైన వాసుదేవుని శ్రీచరణములిక నా మీద సోకవు గదా అని భూమాత, గోస్వరూపంలో ఉన్న భూమాత బాధపడుతోంది. ఇంకా తలుచుకుంటోంది. ఆ మధురోక్తులు ఆ నయనములు ఆ దరహాసములా దయారసంబా మురిపంబులా తగవులా గమన క్రియలా మనోహర ప్రేమ కరావలోకనము ప్రీతిన్ కనుగొనము లేని మాధవుండు మాధవున్ కామినులేల నిర్దళిత కర్ములు యోగులు పాయనేర్తురే.
ఆ శ్రీకృష్ణుని యొక్క లీలలు మర్చిపోలేనివి. అతీయ తీయని మాటలు, నీతి మార్గములు, ఆ చిరునవ్వులు, ఆ కనికరాలు, ఆ ముద్దుమురిపాలు, ఆ ప్రణయ కలహాలు, ఆ సురుచిర మంద నయనాల స్వరూ సొంపులు, ఇలాంటివన్నీ, ఆ దివ్య మధుర కటాక్ష వీక్షణాలు ఇక మనం చూడలేము కదా అనే విచారంతో ఒక స్త్రీలేమిటి, సర్వసంగ పరిత్యాగులైన యోగులు కూడా ఆ దయామయుని వినియోగ వియోగాన్ని సహించలేకుండా ఉన్నారు అని ఈ విధంగా మాట్లాడుకుంటున్నారు గోమాత, తర్వాత ధర్మస్వరూపుడైనటువంటి వృషభం. ఈ ఇలాగా సరస్వతీ నదీ తీరంలో వీరిద్దరి మధ్యన సంభాషణ జరుగుతోంది. ఆ సంభాషణ జరిగే ప్రాంతానికి రాజర్షి పరీక్షిత్ మహారాజు విచ్చేశాడు. తరువాత ఏం జరుగుతుందో వచ్చే భాగంలో చెప్పుకుందాం. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.